గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఎక్స్క్యూజ్ మీ, నీ ఫేస్ మీద ఏదో ఉంది. మీ అన్న
డియర్ ఎస్ పాప, గప్ చెప్ప అంటే నీకు ఇష్టం, గప్ప గప్ దెంగరం అంటే నాకు ఇష్టం.
నా ఆతలా దండేసి కొడతా నా కొడుకా నిన్ను ఇంకోసారి వస్తే డిలీట్.
నన్ను చూస్తే కాలుతుందని నాకు తెలుసు.
అమ్మా నువ్వు ఉన్నావమ్మా?
కానీ ఏం చేస్తాం, నాకున్న పొగరు అట్లాంటిది.
నేటి వార్తలో పిల్ల చచ్చిపోయిందని రాశారు, నువ్వని అపార్థం చేసుకున్నానే.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ.
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి.
చట్నీ తేడి పుడిచే హోటల్ పైన వంద పార్సల్.
నువ్వేరా కండ్ల బాబు ఎంచావు కదా, ఓసారి ట్రై చేయి.
ఇదిగో బాగా చూడొకసారి కనిపిస్తుందా? కనిపించిందా?
కొంచెం నా కొడత ఏమో తమాషగా ఉండదు.
కొరికి కొరికి రక్తం వచ్చేలా కొరుకు.
పెదవుల్లో ఎరుపంతా రాసినా హే పరువా సరదాల సరదాలే పెట్టా హే చుట్టా హే నయ రాను బొంబాయికి రాను రాయ రాయ.
Super super figure.
Love మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
No marriage.
ఒరే నీ అక్క తనకొత్త నువ్వు జంగ మొఖం చూడరాదు.
ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చైనా తన మొహం మీద పారేస్తాను.
ఎందుకు చేయొద్దా? ఎందుకు? రీజన్ ఎవరి గురించి? ఒక్క నిమిషం ఆగక్క.
ఒసే చున్నీలు వేసుకొని తిరగను ఒసే.
వంగే వాళ్ళు ఉన్నంత వరకు మింగే వాళ్ళు ఉంటారని నాకు బాగా తెలుసు.
ఇంక నైన్ ఎంఎం రాడ్ పెట్టాలి నీకు.
అదృష్టం ఉండాలి మామ, అమ్మలాంటి పిల్ల దొరకాలంటే. రాసి
గొర్రెలు అయితే గొర్రెలు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ గొర్రెలు అసలు.
మనసులో మాట ఎప్పుడు చెప్పేసేయాలమ్మా అంటే దగ్గర అవుతాం లేదా దూరం అవుతాం ఏదో.
My dear yes పాప, నువ్వు ఆపోతే ఆపోడి ఆపోడి ఆపోతే ఆపోడి ఆపోడి ఆపోతే ఆపోడి.
ఎంత స్పీడ్ గా మారుతున్నావేట్రా?
మా సెలబ్రిటీ విషయానికి వస్తే ఎట్లుంటది తెలుసా? ఈ మధ్య ఐఫోన్ లో తీసుకున్న ఓ పెద్ద షోప్.
అరే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కొజ్జోల్లాగా అట్లా బిహేవ్.
అమ్మా అమ్మా, నేను అసలు మిరపకాయ కోతకు రానన్నా, ఈ నొప్పులేంది?
ఈ మిరపకాయలు కొట్టి కారం పొడి గుద్దలా గుక్కితే గావు గావు అని మంట కావాలి.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.